తర్వాత సో నాకు కూడా కొద్దిగా ఒక సంవత్సరం రోజుల పాటు ఎందుకంటే వెంటనే అధికార పార్టీ మీద ముందుకు రావటం ఇవన్నీ కాకుండా నాకు నీ పర్సనల్ ఫ్యామిలీ కావచ్చు కొంచెం నా ఇది సెట్ చేసుకునేదానికి కాబట్టి ఒక పది నెలలు టైం తీసుకోవటం జరిగింది ఇంత లోపల జగన్మోహన్ రెడ్డి గారికి అండగా లేడను రకరకాల రకరకాల రకరకాలు అని మాట్లాడారు నా చిత్తశుద్ది మా నాయకుడికి తెలుసు మాకు తెలుసు దాన్ని ఇది చేసుకోవాల్సిన అవసరం లేదు కానీ ఈ క్రమంలో ఈ రోజు రావటం కారణం ముఖ్య ఉద్దేశం ఎన్నికలైపోయిన ఒక మూడు నెలలు నాలుగు నెలల పాటు నా మీద అనిల్ కుమార్ యాదవ్ వేల కోట్లు రెండు వేల కోట్లు మూడు వేల కోట్ల రూపాయలు క్వాడ్స్ మొత్తం నడిపాడు మైనింగ్ దందా నడిపాడు రకరకాలు వేశారు సరే ఎక్కడా కూడా నేను స్పందించలేదు నా మౌనమే దానికి కామ్గా ఉండటం కూడా జరిగింది ఇంత పోయింది అంత పోయింది ఇంత పోయింది ఏదేదో రాశారు చాలా మంది మాట్లాడారు చాలా మంది ఇది చేశారు సరే రైట్ ఎవరికి ఏ మీడియాకు సంబంధించిన వాళ్ళు అందరు కూడా వార్తలు రాశారు అన్ని కూడా రాశారు సరే దాని గురించి ఇప్పుడు నేను మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు ఎందుకంటే దేనికైనా సరే రైట్ లెట్ ఏది జరిగినా దానికి సంబంధించి ఫేస్ దాని కూడా ఇప్పుడు సిద్ధంగానే ఉంటాం కానీ ఈ రోజు ముఖ్య కారణం నేను రావడానికి కారణం రెండు ఈరోజు మా జిల్లా అధ్యక్షుల వారిని కాకాని గోవర్ధన్ రెడ్డి గారి మీద ఇల్లీగల్ గా జరుగుతున్నట్టు ఒక కేసు పెట్టడం జరిగింది దానికి సంబంధించి ఒక ఇది కూడా జరగటం జరిగింది దానికి సంబంధించి రైట్ ప్రతి ఒక్కరికి కూడా జుడిషియల్లో ఛాలెంజ్ చేసే అవకాశం ఉంటుంది సో జ్యుడిషియల్ ని అప్రోచ్ అయ్యే అవకాశం ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది ఆ రైట్ ఉంటుంది తప్పకుండా రైట్కి కోసం మా నాయకుల వారు వెళ్ళటం కూడా జరిగింది తప్పకుండా అది ఖచ్చితంగా అది ఏ రిజల్ట్ అయినా కూడా ఒకవేళ వస్తే మంచిది రాకపోయినా కూడా దేనికైనా కూడా ఫేస్ చేసేదానికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా సిద్ధంగా ఉన్నాం దానికి సంబంధించి ఆయన పారిపోయడనో ఇట్టనో చెప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు ప్రతి ఒక్కరికి కూడా రైట్ ఉంటుంది ఆ రైట్ కోసం తప్పకుండా ఇది చేసే అవకాశం ఉంటుంది కానీ ఈరోజు ప్రధానంగా నేను రావడానికి కారణం ఏంటంటే ఈరోజు చాలా మందికి నెల్లూరు జిల్లా ప్రజలకి సరే నా మీద వేసినాయి అంటే రైట్ చూద్దాం అయ్యే నేను కల తవ్వుకుంటా పోతే అన్నీ ఎక్కడెక్కడ తోపుకుంటాం అన్ని కూడా తోపుకుంటాం ఇబ్బంది ఏం లేదు ఎవరెవరు ఉన్నారు ఎవరెవరు చేసుకున్నారు తవ్వుతా పోతే అన్నీ కూడా బయటకు వస్తాయి ఏం ఇబ్బంది లేదు అనిల్ కుమార్ యాదవ్ సైదాపురంలో అడుగు పెట్టాడా గూడూరులో అడుగు పెట్టాడా మైనోనర్ని పిలిచి మాట్లాడా ఏ రోజైనా మైనోనర్లతో కలిసి మాట్లాడా కనీసం మైనోనర్లకి ఎవరికైనా ఫోన్ చేశాడా లేదంటే ఎవరికైనా ఫోన్ చేసాడా అన్నీ కూడా తెలుస్తాయి ఇబ్బంది లేదు కానీ కూడా అది ఎలా జరుగుతా అలా జరుగుతుంది కానీ ఒకటి మాత్రం మీ అందరికీ కూడా చెప్తా ఉన్నాను ఇల్లీగల్ మైనింగ్ జరిగింది రైట్ ఇల్లీగల్ గా రైతు పొలంలో ఉన్న వాళ్ళు కొంతమంది రైతు పొలంలో చేసుకున్నారు ఇల్లీగల్ మైనింగ్లో ఉన్న వాళ్ళు కొంతమంది చేసుకుండొచ్చు వీటికి అన్నిటికీ సంబంధించి ఈ గవర్నమెంట్ రాకముందే ఈ గవర్నమెంట్ రాకముందే ట్రాన్సిషన్ పీరియడ్లో అంటే ఈ గవర్నమెంట్ ఎన్నికల నుంచి ఈ గవర్నమెంట్ లోపలే దాదాపు ఇల్లీగల్ మైనింగ్ జరిగిందని దాదాపు నాకు తెలిసి ఒక వంద రెండు నూట యాభై పైన ఆ ఫైల్స్ మీద దాదాపు రెండు వందల యాభై ఐదు కోట్ల రూపాయలు ఫైన్ వేయటం జరిగింది తప్పు చేశారు ఫైన్లు వేసారు ఫైన్లు కలెక్ట్ చేసుకోవాల్సిన బాధ్యత మైనింగ్ డిపార్ట్మెంట్ ఉంటుంది ఎందుకంటే తప్పు జరిగినప్పుడే దానికి సంబంధించిన ఈ ప్రభుత్వం వేయలేదు ఈ ప్రభుత్వం చేయాల్సిందల్లా ఒకటేంటంటే ఫైన్లు కలెక్ట్ చేసుకోండాలి రెండు వందల యాభై ఐదు కోట్లు ఫైన్ చేశారు తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మైన్స్ కూడా ఆపివేయడం జరిగింది కొన్ని నెలల పాటు ఇట్లా అన్నింటి మీద ఎంక్వైరీ చేయాలా ఇన్స్పెక్షన్ అని సరే ఇన్స్పెక్షన్ అన్ని చేసేది బానే ఉంది ఇన్స్పెక్షన్ చేసిన తర్వాత ఒక రెండు నెలలు మూడు నెలలు అన్ని తర్వాత ఒక రిపోర్ట్ పంపించిన తర్వాత ఆ రోజైనా ఆ మైన్స్ ని ఓపెన్ చేశారా ఒక ఆర్డర్ రిలీజ్ చేశారు మైన్స్ కి గైడ్ లైన్స్ చేశారు బానే ఉంది రైట్ ఏం ఓపెన్ చేశారు పెనాల్టీ లేని ఓపెన్ చేయాల ఇక్కడ ఒక గమ్మత్తైన విషయం ఏంటంటే పెనాల్టీ లేని మైన్స్ ఓపెన్ చేయలే